అసలు బెనిఫిట్ షోకు సంబంధించి అల్లు అర్జున్కు సంబంధించి ఆయన సినిమా చూడాలనో ఆయన ఫ్యాన్స్ ఇతరత్ర భారీగా వస్తారు మొదటి షో కాబట్టి. ఆ టైంలో కుటుంబానికి సంబంధించి వెళ్ళడం అవసరమా? మనకు కుటుంబాలు ఉన్నాయి. మొదటి రోజే సినిమా చూడకపోతే ఏమైనా చచ్చిపోతామా ఏంది? పది రోజుల తర్వాత చూడొచ్చు, నెల రోజుల తర్వాత చూడొచ్చు, ఏడాది తర్వాత కూడా చూడొచ్చు. దాని తర్వాత అక్కడ తొక్కిసలాటలో మరణించిన తర్వాత అల్లు అర్జున్ వెంటనే ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించి వాళ్ళకి సంబంధించి అప్పటికప్పటికి ఓ కోటి రూపాయలు యాభై లక్షలు అప్పుడే ఎంబటే కూడా పూర్తి స్థాయిలో వైద్య ఖర్చులు వాళ్ళ బాబు నేనే చూసుకుంటా, కెరియర్ చూసుకుంటా అని చెప్పి వెంటనే ప్రకటించాల్సిన వ్యక్తి వీటన్నింటినీ పక్కన పెట్టారు. పక్కన పెట్టినాక పూర్తి స్థాయిలో తెలవంగానే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినా నాకేం తెలియదని కుంటే సాకులు చెప్పవచ్చు. వీళ్ళ బౌన్సర్లకు సంబంధించి పోలీసు వాళ్ళు సివి ఆనంద్ నేతృత్వంలో పూర్తి స్థాయిలో ఏం చేసి వాళ్ళు సీసీ ఫుటేజ్ రిలీజ్ చేసి అడ్డంగా దొరికిపోయాయి. ఇల్లు ఏమైనా ఉన్నదా? మరి ఇదేమన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలంగాణకి ఏమైనా అక్కెరకచ్చే ముచ్చట? అక్కెరకు రాదు. కానీ మన రాజకీయ పార్టీలు అంటే మన కాంగ్రెస్ పార్టీ దీన్ని నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతుందండి. ఎందుకంటే టాపిక్ డైవర్షన్. ఎందుకు టాపిక్ డైవర్షన్ చేస్తుంది అనేది కూడా నేను చెప్తా. అంటే సినీ సెలబ్రిటీలకు సంబంధించి టార్గెట్ చేయడం అంటే టార్గెట్ కాదు, వాళ్ళ బౌన్సర్లు వ్యవహరించే తీరు చాలా చండాలంగా ఉంటుంది. అది ఏ రా ఏ మన ఏ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన హీరోనైనా కావచ్చు, ఆయన ఏం వేరే గ్రహం మీదకి వెళ్ళి దూకి రాలే, ఆయన ఏం చేయలే, ఆయన పెట్టుబడి పెట్టిండు, దాంట్లో నుంచి ఇన్కమ్ వస్తుంది, దానికి సంబంధించి ఆయన ఆదాయ వనరు అది, ఆయన బిజినెస్ అది, సినిమా అనేది పెద్ద బిజినెస్, ఆ బిజినెస్కు సంబంధించి ఆయన వ్యాపారం ఆయన చేసుకుంటుండు. మధ్యలో బలయ్యేది మనమే. వాళ్ళ బౌన్సర్ల చేతుల తన్నులు తినాలి, లేకపోతే ఎల్లగొడతారు, లేకపోతే తొక్కిసలాట జరుగుతాయి, గిట్ల మరణాలు జరుగుతాయి. మళ్ళీ ఈయన ఊకునే కాడి ఊకోక ఈయనకు పూర్తి స్థాయిలో ఏంటంటే రాంగ్ డైరెక్షన్ ఇచ్చేసిళ్ళు మొత్తం. అల్లు అర్జున్కు సంబంధించి మరి అడ్వకేట్ ఆయన ఎవరో ఏ ఏ పార్టీ చదువుకున్నాడో నాకు తెలియదు, కానీ పూర్తి స్థాయిలో ఆయనకి ఏం చేసిల్లంటే తప్పుడు సమాచారం అందించే ప్రయత్నం చేసిళ్ళు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో జరిగిన వాస్తవం అదే. ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు తెల్లారి ప్రెస్ మీట్ ఎవరన్నా పెడతారా? అవసరమా? జరిగింది ఏదో జరిగింది, అయిపోయింది, అక్కడికి చేసిందే తప్పురా నాయన అంటే ఇంకా దాన్ని పూర్తి స్థాయిలో సాగదీసే ప్రయత్నం చేయవచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇది కేవలం కాంగ్రెస్ పార్టీకి కాలయాపన చేయడానికి దొరికిన ఒక ఎపిసోడ్. దాని పేరే అల్లు అర్జున్కు సంబంధించి పూర్తి స్థాయిలో అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థం కావాలా కాబట్టి చెప్తున్నా.